రెండు ప్రముఖ పార్టీలు, దాంట్లో రెండు పార్టీ వాళ్ళు మా పార్టీకి రా, మా పార్టీకి రా నన్ను పిలుస్తున్నారు. కానీ నేను ఒకటే ఒకటే చెప్తున్నాను, ఈరోజు పసుపులేటి ఏ పార్టీ లేకపోయినా ఏది లేకపోయినా ఎంతోమంది ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమం చేశాడు, ఎన్నో చేస్తున్నాడు, చేయబోతాడు కూడా. కానీ అటువంటి పసుపులేటి సుధాకర్నే నా ఊపిరి ప్రాణం ఉన్నంత వరకు కూడా నేను అతను వదిలి రాలేను. ఏ పార్టీ కానీ ఎవరు కానీ ఏ పార్టీలో నేను పోను, రాను కూడా. ఎన్ని ప్రయోగాలకు నన్ను గురి చేసినా కూడా నేను వాళ్ళు వాళ్ళతో రాను. నేను నా పసుపులేటితోనే ఉంటాను. అది గెలుపా ఓటు అనేది కాదు, నా పసుపులేటి సుధాకర్ గెలుస్తారని మా అందరికి నమ్మకం ఉంది. ఎంతోమంది పేదలకు సేవ చేశాడు, వాళ్ళందరూ కూడా ఒక్కసారి తెలుసుకున్నారు. కరోనా టైంలో ఎవరు ఏది చేయకపోయినా అతను దగ్గరుండి ఎంతోమందికి అన్నం పెట్టాడు. అటువంటి మనిషినే ఒక్కసారి మీరు గుర్తించుకోండి, పసుపులేటికి ఓటేయండి, గెలిపియండి, ఒక ఎమ్మెల్యేకి చూడండి. మీకు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాడు. ఒక హాస్పిటల్ అని కాదు, ఏ ఇంకా ఎన్నెన్నో చేస్తాడు. మీకు అన్నీ కూడా చూసుకోండి. మీ మంచితనానికే ఆయన మీకు తోడుంటాడు.